ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం దౌర్భాగ్య స్థితిలో ఉందని, సంపూర్ణంగా ప్రజాపాలన వైఫల్యం చెందిందని కేంద్ర మాజీ మంత్రి చింతామోహన్ తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. tirupati press club లో సోమవారం ఉదయం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. tirupati జిల్లాలో కలత్తూరులో చెరువు గండి తెగి దాదాపు కోట్ల రూపాయలు ఆస్తి నష్టం జరిగిందని కూటమి ప్రభుత్వం ఏమాత్రం పట్టించుకోకపోవడం దురదృష్టకరమని అన్నారు. జిల్లా కలెక్టర్ నామమాత్రపు సహాయంగా బియ్యం, కొంత డబ్బులు ఇచ్చారని అన్నారు. ఉప ముఖ్యమంత్రి ప్రత్యేక విమానంలో వచ్చి ఒక గంట విహారం చేసి వెళ్లారే తప్ప కలత్తూరు గ్రామ ప్రజల కన్నీటి బతుకులను పరామర్శించకపోవడం అన్యాయమని అన్నారు.
వాళ్లను కాలమే కాపాడింది, ప్రభుత్వాలు కాదు. ప్రభుత్వాలు విఫలమైనాయి. ఆ జరిగినటువంటి ప్రమాదం ఒక 3 గంటల ముందు జరిగి ఉంటే 2000 శవాలు కనపడి ఉండేవి. 2000 శవాలు. లేదు, ఒక గంట లేటుగా జరిగి ఉన్నా కూడా, 8:45 జరిగి ఉన్నా కూడా 500 శవాలు కనిపించాయి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వంలో ఏంటో ఏం జరుగుతూ ఉందో. నిన్న ఒక ఆయన వచ్చిపోయాడు, ఆయన పేరు చెప్పదలుచుకోలేదు. ఏనుగులను వచ్చి చూసిపోయాడు ఎక్కడో అడవిలో. ప్రభుత్వ ధనం విపరీతంగా ఖర్చు పెడుతున్నారు మంత్రులు, జాగ్రత్త, కూటికి లేక చేస్తున్నారు పేదవాళ్ళు. స్పెషల్ ఫ్లైట్లు ఏడొచ్చిందా ఈ డబ్బు మీకు? ఒక గంట పనికి స్పెషల్ ఫ్లైట్లో రావాలనా? ఏం రైల్లో రాలేదా? విమానాలు లేవా మీకు? హెలికాప్టర్లు ఏందో మీ హెలికాప్టర్లు, తగ్గండోయ్, అడిగేవాళ్ళు లేడని. ఇది భారతదేశం, పేదవాళ్ళు ఆక్రోశంతో ఉన్నారు ఈరోజు. కనీసం నేను సంతోషపడి ఉండే వాళ్ళని, మీలో కొంతమంది అయినా కళత్తూరు పోయి చూసి వచ్చి ఉండాల్సింది. నేను ఇల్లు ఇల్లు ప్రతి వ్యక్తిని పలకరించి వచ్చాను. పొట్ట పట్టుకుంటే పొట్టలో ఏమీ లేదు. ఏమవుతా ఉంది తిరుమల tirupati దేవస్థానం? కల్తీ నెయ్యి, కల్తీ నెయ్యి, కల్తీ నెయ్యి.
ఏమవుతా ఉంది? క్రైస్తవులు వచ్చి ఇస్తున్నారు అక్కడ లక్షల రూపాయలు. ఏమైంది? ముఖేష్ అంబానీ 100 కోట్లు ఇచ్చిపోయాడు నిన్న. ఏం చేస్తున్నారు ఈ డబ్బు? ఊరికే కల్తీ నెయ్యని ప్రతిపక్షాలని తప్పు పట్టడమే తప్ప ఏం చేస్తుంది చంద్రబాబు నాయుడు ప్రభుత్వం? ఎందుకు ఈ ప్రభుత్వం ఉంటే ఊడిపోతే ఏమి? ఏందయ్యా మీరు చేసేది? కనీసం ఒక్క మంత్రి అన్నా రాలేదే. ఎవడే చెప్పుకోవాలి వీళ్ళు? తప్పేంది? మైనర్ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ తప్పు, ప్రభుత్వ వైఫల్యం. కోట్ల రూపాయలు పోలవరంలో పోస్తున్నారు. ఏమి ఎందుకు మైనర్ ఇరిగేషన్ పైన డబ్బు ఖర్చు పెట్టడం లేదు? ప్రతి మండలంలో 10 ట్యాంకులు ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో భారతదేశంలో లేనటువంటి చెరువులు అక్కడ ఉన్నాయి, చిన్న పెద్దయి. వాటిని కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వానిదే, ఎవరిది? 2000 మంది చచ్చుంటే పెద్ద పెద్దదై ఉండం. ఏం చేస్తున్నారయ్యా? పాపం కలెక్టర్ గారు వచ్చారు ఫోటో ఫినిష్కి, ఆ గిన్నెలు చూపించాడు ఒక టీవీలో, పోయాడు. ఏం చేశాడు ఆయన? బయట రాష్ట్రాలు తమిళనాడు నుంచి వచ్చి బిందెలు ఇస్తున్నారు, ప్లాస్టిక్ బిందెలు పేదవాళ్ళకి. ఏమి మీలో మానవత్వం లేదా? ఎప్పుడు ఆ కల్తీ నెయ్యి సుల్తీ నెయ్యేనా? మానవత్వాన్ని చూపించండి అయ్యా. ఓ తిరుమల తిరుపతి దేవస్థానం అధిపతులారా, ఢిల్లీలో అన్నం పెడతారంట. ఎవరికి కావాలో ఢిల్లీలో నీ అన్నం? కావాల్సింది ఇక్కడ. ఏమి జరుగుతున్నాయి? గంటకి ప్రతి గంట గంటకి మేము చేస్తున్నాం, మేము చేస్తున్నాం. ఏం చేస్తున్నారా మీ బంద? మేము వందల పరిశ్రమలు తెచ్చాం, డబ్బా కొట్టుకోలేదు, 1,00,000 మందికి ఉద్యోగాలు ఇచ్చాం, వేల కోట్ల రూపాయలు ఎగుమతులు జరుగుతున్నాయి. వాడికి ఎవడికి సుందర పిచ్చయ్యకి ఇచ్చినట్టుగా డబ్బు 22,000 కోట్ల రూపాయలు ప్రజాధనాన్ని, ప్రజల ఆస్తుల్ని మేము ఇవ్వలేదు. 5 ఎకరాలు ఇచ్చాం, అంతకంటే ఏమీ లేదు. ఎందుకు చంద్రబాబు నాయుడు ఊరికే డబ్బా కొట్టుకుంటున్నాడు? తెచ్చింది 0 ఇప్పటి వరకు, అన్ని పేపర్లో తప్పించి ఏముంది?